తూర్పు గోదావరి జిల్లా అడ్డతీగల మండలం అడ్డతీగల గ్రామంలో నాగులపల్లి ధనలక్ష్మి ఎమ్మెల్యే అనంత ఉదయ్ భాస్కర్ వైయస్సార్ పార్టీ తరపున అభ్యర్థి పప్పుల చిట్టెమ్మ విజయం సాధించిన కారణంగా 25వ తేదీన ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ కార్యకర్తలు, వైయస్సార్ అభిమానులు పాల్గొంటున్నారు.
బాబు గారు బలపరిచారు కాబట్టి 5 ఏళ్ళు చేశారండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ 5 ఏళ్ళు కూడా మొన్న సర్పంచ్గా నెగ్గానండి. కానీ ఎందుకైతే ఇప్పుడు మా ప్రజలకి చేయూతనగా రైతు భరోసా, ఇళ్ల పట్టాలు, కొండపోటు పట్టాలు నిజంగా జగన్ గారు చేసినంత పథకాలు ఎవరు చేయలేదు.
పథకాలు
జగనన్న ఏ ప్రభుత్వం చేయలేదు.
ఏ ప్రభుత్వం చేయలేదు.
అలాగా ఇప్పుడు బాబు గారు బలపరిచిన ఎత్తుని కాబట్టి నేను మళ్ళీ 5 ఏళ్ళు సర్పంచ్గా చేయగలుగుతున్నాను. ఇంకా ఉన్నాయని నేను నెగ్గి ఈది రోడ్లు, మంచినీళ్ళు, గ్రామ అభివృద్ధి 5 ఏళ్ల కిందట చేశాను.
గ్రామ అభివృద్ధి,
ఇప్పుడు మళ్ళీ గ్రామ అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
అమ్మ, మరి మీ ఊళ్ళో ఇంకా లోటుపాట్లు ఉన్నాయని ప్రజలు సహకరిస్తున్నారు. దానికి మీరు ప్రజలకు ఏ విధంగా సహకరపడతారు?
ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి మళ్ళీ జగనన్నకి అడిగి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, తలాలు లేని వాళ్ళకి తలాలు, కొండ పట్టాలు భారీగా ఇచ్చారండి. ఇప్పుడు మాత్రం మాకు ఇంకా చాలాది పేదవాళ్ళు ఉన్నారు.
ఇంకా
పేదవాళ్ళకి ఇంకా గుర్తించి ఇంకా కొండ పట్టాలు కానీ చాలామందికి 4 జాతుల కులాలు ఉన్నారండి.
గుర్తించి
పాపం నిజంగా ఉత్తే మామూలుగా కొండరెడ్లకి కంబర్లకే దొరలకే అంటున్నారు. ఇంకా చాలామంది వాల్మీకులు ఉన్నారు, మాలా ఉన్నారు, బీసీలు ఉన్నారు. వాళ్ళకు కూడా దయచేసి మీరు ఇళ్ళు తలాలు కానీ ఇప్పించలాగుంటే ఇచ్చి ఉంటే మాత్రం మీ సేవ నేను కోరుకుంటాను. మేము సంతోషం.
జాగి జాగి.
ఇప్పుడు అంతా లేదు. ఇప్పుడు మాకి కోరుకునేది నాకు ఇంకా నీళ్లు, నీళ్ళ ట్యాంకులు, మంచినీళ్ళు ట్యాంకులు, మామూలుగా ఈది రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు కానీ ఇంకా కొంచెం కొంచెం లోటు ఉందండి.
డ్రైనేజీలు
ఆ లోటు కూడా బాబు గారిని అడిగి మేము ఆ పనులన్నీ చేయించుకుంటాం.
మరి అనంతబాబు గారు, ధనలక్ష్మి గారు మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటారమ్మా?
ఎప్పుడు అందుబాటులోనే ఉంటారండి, ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు.
ఎప్పుడు.
బాబు కూడా నేను ఉంటాను, ఎప్పుడు బాబు కూడా ఉంటాను. మేము అడిగింది మాత్రం బాబు గారు ఏదైనా మాకు చేస్తున్నారు.
నమస్కారం అండి.
ఈ రోజున మరి మా గ్రామం సర్పంచ్ గారు మరి మేము అందరము మా గ్రామస్తులు ఏకమై మరి ఆమెని మరి గెలిపించుకున్నాము. మరి గతంలో కూడా 5 సంవత్సరాలు మరి ఆమె ఎంతో శ్రమించి మరి గ్రామ అభివృద్ధి కొరకు వీధి లైట్లు కానీ అలాగే డ్రైనేజీలు కానీ రోడ్ల విషయంలో మరి ఎంతగానో ప్రజలకు అందుబాటులో ఉండి సహకరించారు. అలాగే ప్రజలు గుర్తించి ఈ రోజున మరలా మరి బాబు గారు కానీ మరి వారు కూడా ప్రజల పట్ల ఈ యొక్క మా ప్రాంత ఈ యొక్క పంచాయతీ కానీ మండలం కానీ మరి అందుబాటులో ఉండి ప్రజలకు ఎప్పుడు మరి ఒకవేళ సర్పంచ్ గారు కొన్ని విషయాలు వెనకబడినా ఆయన ప్రోత్సాహాన్ని ఇస్తూ మరి ముందుకు సహకరిస్తూ మరి నడిపించి మరి జగన్ గారు పెట్టినటువంటి పథకాలు మరి ఎంతో మరి ప్రజలకు అందుబాటులో మరి ఇస్తూ ఉన్నారు. మరి ఒకవేళ అందనటువంటి వారికి కూడా సహకారంగా మరి వెళ్ళినటువంటి వారికి సహాయం చేస్తూ ఉంటున్నారు. మరి సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు.